ఈ వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో నేను చాలా జ్ఞాపకశక్తి కోసం చాలా పాయింట్స్ అనేది మెన్షన్ చేశాను. మీరు స్కిప్ చేయడం వల్ల ఆ పాయింట్స్ అనేవి మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? హలో అందరికీ, welcome back to Siri M S vlogs. నేను మీ శిరీష. ఎంత చదివినా గుర్తుండట్లేదు, గుర్తుండట్లేదు, గుర్తుండట్లేదు అని చాలామంది కమెంట్ చేస్తున్నారు. అందుకనే నేను ఈరోజైతే ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మనిషికున్న మొదటి రోగం ఏంటంటే మర్చిపోవడం, గుర్తుండకపోవడం. ఇది ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఎక్కువైంది. అందరిలో ఎక్కువ వినిపిస్తుంది అనమాట. అబ్బో నాకు అసలు ఎంత మెమొరీ ఉంటుందో, నేను అస్సలు మర్చిపోను అనుకునే వాళ్ళు కూడా ప్రతీదీ ఇప్పుడు ప్రస్తుత దినాల్లో ప్రతి ఒక్కళ్ళు మర్చిపోతున్నారు. ఇంతకుముందు నాకు ప్రతీదీ గుర్తుండేది, ఇప్పుడు అసలు ఎందుకో గుర్తుండట్లేదు, గుర్తుండట్లేదు అంటున్నారు కదా, అది దేనికో తెలుసా మీకు? మీలో ఎంతమందికి తెలుసు కరోనా వచ్చిన వాళ్ళకి అల్జీమర్స్ వచ్చినాయి అని? ఎస్, నిజమండి. కరోనా వచ్చిన తర్వాత చాలామందికి అల్జీమర్స్ అయితే వచ్చినాయి. ఎవరో ఒకళ్ళు అదృష్టవంతులు కొంతమంది ఉన్నారు ఇంకా మెమొరీని కోల్పోకుండా. ఎవరు ఎట్లంటే వందలో ఒకళ్ళు అనమాట. సపోజ్ మీకు ఎగ్జాంపుల్కి చెప్పాలంటే కొంతమందికి, కొంతమంది కాదు చాలామందికి ఒక్కరోజు నైట్ నిద్రపోకపోతే నెక్స్ట్ డేకి నెక్స్ట్ డే డే అంతా జ్వరం వచ్చినట్టు, ఒళ్ళు నొప్పులు, నీరసం ఇవన్నీ ఉంటాయి. కానీ వందలో ఒకళ్ళకి మాత్రం ఆ ప్రాబ్లం అనేది ఉండదు. నైట్ అంతా నిద్ర లేకపోయినా నెక్స్ట్ డే కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా చాలా హెల్తీగా ఉంటారనమాట. అలానే కరోనా వచ్చిన తర్వాత కూడా హెల్తీగా ఇట్లాంటి అల్జీమర్స్ రాకుండా ఉన్నవాళ్ళు కొంతమంది ఇట్లనే వందలో ఒకళ్ళు అట్లా ఉండిపోయారనమాట. వాళ్ళు గొప్ప అదృష్టవంతులు. ఎట్లా అంటే పుట్టుకతోనే కొంచెం మెమరీ ఎక్కువ ఎక్కువ ఉన్న వాళ్ళు, తర్వాత గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అనమాట. నిజంగా వాళ్ళు అదృష్టవంతులే. కానీ సాధన వల్ల ఏదైనా సాధ్యమవుతుంది. పుట్టుకతోనే మెమొరీ వచ్చిన వాళ్ళే బాగుపడతారు, వాళ్ళు లైఫ్లో వృద్ధి చెందుతారు అనేది ఏం లేదు. మనకున్న నార్మల్ నాలెడ్జ్తోనే, నార్మల్ జ్ఞాపక శక్తితోనే సాధారణంగా ఉన్నప్పటికీ కూడా మనం బ్రెయిన్కి సాధన పెట్టేదాన్ని బట్టి మన బ్రెయిన్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది అనమాట. ఆలోచించే విధానంలో కానీ, గుర్తుపెట్టుకునే విధానంలో కానీ. సరే, ప్రజెంట్ ఇప్పుడు మనం పోటీ పరీక్షలకి prepare అవుతున్నాం కాబట్టి చాలామంది ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు, చదివింది గుర్తుండట్లేదని. యాక్చువల్గా ఉన్న ప్రాబ్లం అనేది నేను చెప్పా కదా, కరోనా వచ్చిన తర్వాత చాలామందికి అల్జీమర్స్ అయితే వచ్చినాయి. అవి అయితే తెలీదు చాలామందికి. కరోనా వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ ప్రాబ్లం అయితే ఉంటుంది. ఎవరో ఒకళ్ళు నూటికి కోటికి ఒకళ్ళకి తప్ప మ్యాక్సిమం అందరూ ఇదే ఫేస్ చేస్తున్నారు. చిన్నపిల్లల దగ్గర నుంచి అన్ పెద్ద వయసు వరకు అందరికీ ఇదే ప్రాబ్లం ఉంది. ఇంతకుముందు కొంచెం వయసు మళ్ళిన తర్వాత మర్చిపోతున్నాం అనేది ఉండేది. ఇప్పుడైతే ఎర్లీ ఏజ్లోనే మనకి ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిందనమాట. సరే, ఇప్పుడు ఇప్పుడు జరిగిన దాన్ని అయితే మనం ఏం చేయలేము. బట్ ఏంటంటే ఇప్పుడు మనం గుర్తుంచుకోవడానికి ఇప్పుడు మనకి కొద్ది సమయం ఉంది కాబట్టి, ఎగ్జామ్స్కి prepare అవుతున్నాం కాబట్టి మన మెమొరీని ఎట్లా అదేంటి జ్ఞాపక శక్తిని పెంచుకోవాలి, బ్రెయిన్ ఎట్లా షార్ప్ చేసుకోవాలనేది నేనైతే నాకు తెలిసినంత వరకు కొన్ని టిప్స్ అయితే టిప్స్ అయితే నేను మీకు షేర్ చేయాలనుకుంటున్నా. ఫస్ట్ బ్రెయిన్ని యాక్టివ్గా ఉంచుకోవడం వేరు, తర్వాత జ్ఞాపక శక్తి పెంచుకోవడం వేరు. ఫస్ట్ అయితే బ్రెయిన్ మనం యాక్ ఎట్లా యాక్టివ్గా ఉంచుకోవాలనేది నేను చెప్తా. మన బ్రెయిన్కి ఆక్సిజన్ అను బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా ఉంటే బ్రెయిన్ అనేది యాక్టివ్గా ఉంటుంది. లేకపోతే మత్తుగా నిద్రపోతున్నట్లు బుక్ తీయడంతో ముందు ఆవులింతలు నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. అబ్బా ఏం చదువుతాంలే రేపు చదువుదాం అనిపిస్తూ ఉంటుంది. తర్వాత చదవచ్చు తర్వాత చదవచ్చు, ఈరోజు ఎట్లుంది, మత్తుగా ఉంది, నీరసంగా ఉంది, నిద్రపోవాలనిపిస్తుంది, బద్ధకంగా సోమరితనంగా ఉండి రేపు చదువుదాం రేపు చదువుదాం అనుకుంటూ ఉంటాం. ఈ లోపల నెలలు నెలలు టైం అవుతూ ఉంటుంది. బ్రెయిన్ యాక్టివ్గా ఉన్నప్పుడే మన బాడీ అంతా ఫుల్ యాక్టివ్గా ఉంటుంది అనమాట. అప్పుడు మనకి హుషారు వస్తుంది, చదవాలి ఎట్లయినా ఈరోజు ఈ టాపిక్ అంతా ఫినిష్ చేయాలి, ఈ టార్గెట్ని ఫినిష్ చేయాలి అనేది ఉంటుంది. నేను ముందే చెప్పా కదా, బ్రెయిన్ షార్ప్గా ఉండాలి, యాక్టివ్గా ఉండాలంటే ఆక్సిజన్ బ్లడ్ సర్క్యులేషన్ ఉండాలి. మరి అది ఎట్లా అందుతుంది? రోజు మనం బ్రీతింగ్ తీసుకుంటూనే ఉంటాం, కానీ అది మన బాడీకి ఎక్కడి వరకు అందాలనేది అక్కడి వరకు అందదనమాట. ఏది టో మన పాదాల వరకు చివర ఫింగర్స్ ఉంటాయి కదా, ఆ ఫింగర్స్ నుంచి నన్నెత్తి వరకు అయితే ఆక్సిజన్ మనకి ప్రాపర్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందదు నార్మల్గా మనం బ్రీతింగ్ తీసుకునేటప్పుడు. ఎప్పుడైతే లాంగ్ బ్రీత్ తీసుకొని వదిలేస్తూ ఉంటామో, లేకపోతే ఏదన్నా మనకు ఆయాసం వచ్చే పని చేసినప్పుడు కానీ, పరిగెత్తినప్పుడు కానీ, టెన్షన్ పడినప్పుడు కానీ మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఫాస్ట్గా అవడం జరుగుతూ ఉంటుంది అనమాట. దానివల్ల ఆక్సిజన్ అనేది మనకి బ్రెయిన్ వరకు, తర్వాత అరికాల వరకు అందడం జరుగుతూ ఉంటుంది. అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మనం ఉరకనక్కర్లేదు, ఏమీ చేయనక్కర్లేదు. ఇప్పుడు ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వచ్చేసి బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్, ఊపిరి పీల్చుకొని వదిలేయటం అది ఉంటుంది కదా, శ్వాస తీసుకోవడం, ఉచ్ఛ్వాస నిశ్వాసలు అనేది ఏదైతే ఉంటాయో ఫాస్ట్గా తీసుకొని వదిలేస్తూ ఉండాలన్నమాట. అది ఆ బ్రీతింగ్ ప్రాసెస్ నార్మల్గా తీసుకునే దానికంటే కొంచెం ఫాస్ట్గా తీసుకోవడానికి ట్రై చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా మన హార్ట్ బీట్ అనేది పెరుగుతుంది, బ్లడ్ పంపింగ్ అనేది బాగా జరుగుతుంది అనమాట. మనకి బ్రెయిన్ వరకు ఆక్సిజన్ తర్వాత ఈ బ్లడ్ అనేది అందుతుంది అనమాట. దానివల్ల మనకి ఏంటంటే బ్రెయిన్ అనేది యాక్టివ్ అవుతుంది. అప్పుడు చురుకుగా మనం చదువుకోవడానికి మనకి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. నాకు అర్థం కాని విషయం ఒకటి ఉంది, ఏంటంటే టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉండి చదవండి అంటారు చాలామంది. ఆ టెన్షన్ లేకుండా చదివితే ప్రశాంతంగా నిద్ర వస్తుంది కదా, చదువుకోవాలనిపిస్తుంది అసలు. అసలు మనకి ఎంతో కొంత టెన్షన్ ఉంటేనే మన బ్రెయిన్ అనేది షార్ప్గా పనిచేస్తుంది. అప్పుడు షార్ప్‌గా పనిచేసినప్పుడు కొద్దిగా ఇంట్రెస్టింగ్ ఎక్కువ చదవాలనిపించింది. మరీ టెన్షన్ అంటే చచ్చిపోయేంత టెన్షన్ కాదు, నార్మల్గా ఒక లిమిట్గా ఒక టెన్షన్ అనేది మెయింటైన్ చేయాలి. అరే ఈ జాబ్ కొట్టకపోతే ఎట్లా, ఇదే నాకు లాస్ట్ ఛాన్స్ అన్నట్లు ఆ దృష్టిలో ఉండి ఎంతో కొంత కొంచెం భయం ఉంటేనే మనకు చదవడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ ఇక్కడ ఒక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి, చదువుకునేటప్పుడు మాత్రమే టెన్షన్ ఉండాలి, ఎగ్జామ్లో మాత్రం టెన్షన్ పడకూడదు. ఎగ్జామ్లో మాత్రం టెన్షన్ పడితే మొత్తం బిస్కెట్ అయ్యిద్ది. ఎగ్జామ్ ఇంకా త్రీ ఫోర్ డేస్ ఉందనంగా నుంచే మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇంకా ప్రశాంతంగా ఉండాలి, ఎగ్జామ్ కూల్గా రాయాలి. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా ఉండాలి. మీరు నాకంతా వచ్చు, నేను చదివేసుకున్నా, నాకు అన్నీ అక్కడ తెలిసినవి వస్తాయి అనుకోని మీరు వెళ్ళకూడదు అక్కడికి. నాకేమీ రాదు అని కూల్గా తెలిసిన వాటికి ఆలోచించి సమాధానం పెట్టాలి అని ఆలోచనతో ప్రిపేర్ అయ్యి ప్రశాంతంగా ఉండి అక్కడికి వెళ్ళాలి మీరు. అప్పుడు మీకు ఎట్లాంటి టెన్షన్ ఉండదు, ఎగ్జామ్ కూడా చాలా ప్రశాంతంగా ఆలోచించి రాయగలుగుతారు. సరే, ఇప్పటి వరకు నేను బ్రెయిన్ ఎట్లా షార్ప్గా ఉంచుకోవాలి అనే దాని గురించి చెప్పా. ఇప్పుడు వచ్చేసి జ్ఞాపక శక్తి ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్ వచ్చేసి మీరు డైలీ ఎర్లీ మార్నింగ్ లేవడానికి ట్రై చేయాలి. లేట్గా లేస్తే మాత్రం ఒళ్ళంతా బద్ధకంగా ఉంటుంది. Early morning four to five మధ్యలో లేవడానికి ట్రై చేయండి. అప్పుడు ఏంటంటే కొంచెం చిన్న మైన్యూర్ ఎక్సర్సైజ్, ఏదన్నా చిన్న యోగా వ్యాయామం ఉంటుంది కదా, ఏదో ఒకటి ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు చేయడానికి ట్రై చేయండి. మరీ ఓవర్గా చేయొద్దు, బాడీ పెయిన్స్ వస్తాయి. మీకు అలవాటు ఉంది చేస్తాం అనుకుంటే చేసుకోవచ్చు. మెడిటేషన్ మాత్రం కంపల్సరీగా. మెడిటేషన్ చేస్తే మీ మెమొరీ అనేది కంపల్సరీగా ఇంప్రూవ్ అవుద్ది. మెడిటేషన్ అంటే చాలామంది చేయడానికి ఇష్టపడరు, ఎందుకంటే అందరూ అంతసేపు కూర్చోవాలంటే కూర్చోలేదు. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ చేయండి. తర్వాత ఫస్ట్ టైం స్టార్ట్ చేసినప్పుడు ఫైవ్ మినిట్స్తో స్టార్ట్ చేసి minimum fifteen minutes to thirty minutes అయినా చేయడానికి అలవాటు చేసుకోండి. ఏదైనా మన బాడీ అలవాటు అవ్వడం కోసం కనీసం మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ అయితే పడుతుంది. ఇది అప్పుడు చేసినప్పుడు మాత్రమే, ఫార్టీ ఫైవ్ డేస్ చేసినప్పుడు మాత్రమే మీకు రిజల్ట్ అనేది కనపడుతుంది. ఈరోజు మెడిటేషన్ చేసి సాయంత్రం కల్లా నాకు రిజల్ట్ కనపడాలంటే కనిపించదు. ఇది మాత్రం మీ ఓపికకి ఓపికను బట్టి ఉంటుందన్నమాట. తర్వాత సెకండ్ పాయింట్ వచ్చేసి బ్రెయిన్ మంచిగా వర్క్ చేయాలి. మనం చదువుతూ ఉంటే బ్రెయిన్తోనే వర్క్, కళ్ళతో బ్రెయిన్తో వర్క్ జరుగుతూ ఉంటుంది కాబట్టి మీ బ్రెయిన్ అనేది హీట్ ఎక్కుతూ ఉంటుంది అనమాట. హీట్ ఎక్కుతూ ఉండి అది మత్తుగా అనిపిస్తుంది అనమాట. చదవాలనిపించదు, రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. అట్లా అనిపించకుండా యాక్టివ్గా ఉండాలంటే ఇందాక నేను చెప్పా కదా, బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయాలి. At the same time water three to four litres water అయితే డైలీ కంపల్సరీగా తీసుకోవాలి. ఒకేసారి కాదు, డే మొత్తం మీద కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తీసుకోండి. తర్వాత థర్డ్ పాయింట్ వచ్చేసి రా ఫుడ్స్, కుక్ చేసిన ఫుడ్స్ ఎక్కువ తినకుండా రా ఫుడ్స్ తినండి. రా ఫుడ్స్ తినమన్నాను కదా అని చెప్పేసి మొత్తం అవే తినకూడదు, ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే మనకు అలవాటు లేదు కదా, ఎప్పుడన్నా మనం తింటే మన హెల్త్ బాగాలన్నప్పుడే ఎక్కువ ఫ్రూట్స్ తింటాం. పచ్చి కూరగాయలు ఇట్లాంటి జోలికైతే అసలు పోము. మ్యాక్సిమం సలాడ్స్ కొంచెం కొంచెం తినేటప్పుడు కొంచెం సలాడ్ తినడానికి అలవాటు చేసుకోండి. వండిన ఫుడ్ ఫుడ్ తినడం వల్ల ఏంటంటే కొంచెం మత్తుగా ఉంటుంది అనమాట.
ఆహ్, మార్నింగ్ టిఫిన్స్ చూసుకున్నా, మధ్యాహ్నం భోజనం చూసుకున్నా, నైట్ భోజనం చూసుకున్నా కానీ అందులో మత్తుగా ఉండే పదార్థాలు మీరు తీసుకోకూడదు. ఉదాహరణకి ఏంటంటే మార్నింగ్ టిఫిన్లో దోశ కానీ, తర్వాత పూరి కానీ ఇట్లాంటివి తిన్నట్లయితే మీకైతే నిద్ర వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీల్స్ తీసుకునేటప్పుడు పెరుగు, సాంబారు, తర్వాత నాన్ వెజ్ అవాయిడ్ చేయండి. ఎప్పుడు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే స్టమక్ ఫుల్ అయ్యేలా తినాలి కానీ హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ అయ్యేంత హెవీగా తినకూడదు. హెవీగా తింటే ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది. కొంచెం వెల్త్గా ఉన్నట్లయితే స్టమక్ కొంచెం బ్రెయిన్ అనేది మంచిగా యాక్టివ్గా ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే వండిన ఫుడ్ కంటే రా ఫుడ్ కొంచెం మనం తినే దాంట్లో జోడించుకున్నట్లయితే మీ జ్ఞాపక శక్తి అనేది పెరగడానికి అనేది అవకాశం ఉంటుంది. బ్రెయిన్ అనేది చురుకుగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ఈ ఫోర్త్ పాయింట్ అయితే హైలీ రికమెండెడ్ అనమాట. ఇది నాకు ఇష్టమైంది కూడా, ఈ పిల్లలకు కూడా పెడుతుంటాను నేను. ఎందుకంటే దీనివల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. memory అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయరనమాట, అంత బాగా పెరుగుతుంది అనమాట దీనివల్ల. డ్రై ఫ్రూట్స్ అంటే చాలా కాస్ట్ ఉంటాయి అక్క, ఇది మన బడ్జెట్లోనిది కాదుగా అనుకోవద్దు. యాక్చువల్గా ఈ పంప్కిన్ సీడ్స్ ఉంటాయి కదా, గుమ్మడి గింజలు, హైలీ జింక్ ఉంటుంది అనమాట. మన బ్రెయిన్కి జ్ఞాపకశక్తి కావాలంటే జింక్ అనేది చాలా అవసరం. ఈ జింక్ అనేది పుష్కలంగా ఏ డ్రై ఫ్రూట్లో లేదు, ఎక్కువ ఉన్నది దీంట్లోనే, గుమ్మడి గింజలలో. ఆ గ్రీన్ కలర్ ఉన్నాయి కదా, అది గుమ్మడి గింజలు, తర్వాత పుచ్చ గింజలు, తర్వాత వచ్చేసి బాదం, వాల్నట్స్ కొద్దిగా వేసుకున్నాను. వాల్నట్స్ ఒకటే కొంచెం ఇందులో ఎక్స్పెన్సివ్, మిగతా అన్ని చాలా తక్కువ కాస్ట్ వస్తాయి. ఇవన్నీ మీరు కిలోలు కిలోలు తీసుకోని అవసరం లేదు, హండ్రెడ్ గ్రామ్స్ కానీ పావు కిలో కానీ తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ నేను పావు కిలో పావు కిలో తీసుకున్నవే నాకు వన్ మంత్ వరకు వస్తాయి అన్నమాట. మీకు ఇవి ఎంత క్వాంటిటీ తీసుకోవాలని అంటే హ్యాండ్ ఫుల్ ఆఫ్ మీ పిడికిలు ఎంత ఉంటే అంత సరిపోతాయి అన్నమాట. పిడికిల్లో పట్టినన్ని నైట్ మీరు నిద్రపోయే ముందు నానబెట్టేసేయండి. ఒకసారి వాష్ చేసేసి నానబెట్టేసేయండి. నానబెట్టేసి ఎర్లీ మార్నింగ్ వాటిని తినడానికి ట్రై చేయండి. మనం డ్రై ఫ్రూట్స్ ఎప్పుడైనా సరే డైరెక్ట్గా తినేదానికంటే నానబెట్టి తీసుకోండి. నానబెట్టి తీసుకోవడం వల్ల దాని వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో అవి డబుల్ అవుతాయి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. బాదంలో కూడా హై రిచ్ ఈ విటమిన్ ఉంటుంది, బ్రెయిన్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అందుకనే నేను బాదం కూడా ప్రిఫర్ చేస్తా తినమని చెప్పి. బాదం, తర్వాత పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, మెయిన్ గుమ్మడి గింజలు బాదం ఎక్కువ ఉండేలా చూసుకోండి. మీకు అన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకోవడానికి అవకాశం లేదనుకుంటే అన్నీ అంటే ఏం లేదు, వాల్నట్స్, తర్వాత పుచ్చగింజలు, తర్వాత వచ్చేసి గుమ్మడి గింజలు, బాదం. తిండి గోల ఏంటమ్మా అనుకుంటున్నారా? యాక్చువల్గా ఇవన్నీ మనం పాటిస్తేనే మనకి ఆ నాలెడ్జ్ అనేది, ఆ జ్ఞాపక శక్తి అనేది ఇంప్రూవ్ అవుద్ది అనమాట. తర్వాత ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి రివిజన్. మనం చదువుకునేటప్పుడు ఎంత రివిజన్ ఎక్కువ చేస్తే అది బెటర్ అనమాట. మీరు అది ఏ వేలో చదివితే మీకు గుర్తుంటుందో అది మీరు అనలైజ్ చేసుకొని మీ స్ట్రాటజీ ప్రకారం చదువుకోండి. ఎంత బాగా రివిజన్ చేసుకుంటే, ఎన్ని ఎక్కువ సార్లు రివిజన్ చేసుకుంటే అంత ఎక్కువ గుర్తుండడానికి అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత మీరు చదివేటప్పుడు ఎప్పుడైనా సరే, సిక్స్త్ పాయింట్ అండి ఇప్పుడు నేను చెప్పబోయేది. న్యూస్ పేపర్ చదివినట్టు చదువుకుంటే గీతలు కొట్టేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు. మీరు అక్కడ సబ్జెక్ట్ నేర్చుకున్నట్లయితే మీకు ఎప్పటికీ అది బ్రెయిన్లోనే ఉండిపోతుంది. మీరు మర్చిపోయినట్లు అనిపించినా కానీ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత మీరు క్వశ్చన్ చేసేటప్పుడు, సారీ, క్వశ్చన్ చదివేటప్పుడు మీకు ఆటోమేటిక్గా అది గుర్తొస్తూ ఉంటుంది అనమాట. మీకు గుర్తు రావడంతో నాకు ఇది కరెక్ట్ అనిపించడంతో టక్కన ఆన్సర్ పెట్టేసేయండి. మళ్ళీ ఎక్కువ ఆలోచించకండి. ఆలోచిస్తే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇది మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నా. కొంతలో కొంతమందికైనా ఉపయోగపడితే చాలు. ఒక హండ్రెడ్ మెంబర్స్ ఈ వీడియో చూస్తే అందులో ఒక్కరికి ఉపయోగపడినా అది నాకు హ్యాపీయే. నాకు తెలిసింది, నేను పాటించేది మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనే షేర్ చేస్తున్నా. ఇది కానీ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమన్నా మంచి వీడియోస్ కావాలనుకుంటే నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank for watching. Bye. All the best అండి.